జాలే ఓసిన వేమయ్యా ఓ జంగమయ్య రైకే గుట్టిన వేమయ్యా, జాలే ఓసిన వేమయ్యా ఓ జంగమయ్య రైకే గుట్టిన వేమయ్యా, జాలవై జల్దారు వయ్యి జాజికాయల పోతవయ్యి సిగురు జబ్బాల సందున సిల్కమూతి జాలవయ్యి గురుగు గుబ్బాల సందున గూరి గింజల జాలవయ్యి రైకమూడి గట్టెతాన రత్నాల జాలవయ్యి ఈపున ఇంజామునయ్యి పక్కనొక్క సుక్కయ్యి నిన్ను పోయి నన్ను పోయి నిలువు టద్దాలు పోయి అద్దమూలా చూసుకుంటే ఇద్దరమ్మే కలిసేటట్టు జాలే అర్రే జాలే పోసిన వేమయ్యా ఓ జంగమయ్య రైకే గుట్టిన వేమయ్యా. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? ఇగో నేనైతే మంచిగున్నా. మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను, అంతరించిపోతున్న జానపదాన్ని బయటకు తీసుకొస్తున్నాం కదా. అందులోనే భాగంగా ఈరోజు మనం ఏడుకొచ్చినామంటే హన్మకొండ దగ్గరున్న కాట్రవెల్లి గ్రామంకి. ఈ గ్రామంలో మంచిగా వాడతారంట పాటలు. ఈ అమ్మ మన ముంగట ఉంది. ఆమె పేరేంది, అసలు ఆమె ఎట్లాంటి పాటలు పాడుతుంది, అన్ని ముచ్చట్లు అరుచుకుందాం. అట్లనే మంచి మంచి పాటలు కూడా వాడిపించుకుందాం. మరి లేట్ చేసుడు ఎందుకు, అమ్మని పరిచయం చేసుకుందామా? నమస్తే అమ్మ.
నమస్తే సార్.
ఎట్లున్నారమ్మా?
మంచిగా ఉన్నాం సార్.
మీ ఊరు, మీ పేరు ఒక్కసారి మనోళ్ళ కోసం చెప్తావా మరి?
మా గ్రామం కాట్రపల్లి సార్.
కాట్రపల్లి.
మా మండలం శాయంపేట సార్.
కాట్రపల్లి అంటే నేను కాట్రవెల్లి అన్న.
కాట్రపల్లి.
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 సరే, ఎట్లున్నావు అమ్మా? నువ్వు మంచిగున్నావు అని తెలియాలంటే ఒక మంచి పాటతో సురువు చేసుకుందాం మరి.
మంచిగా ఉన్నాం సార్. మంచిగానే ఉన్నాం సార్.
పాడు మరి.
మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదానో నావయారి పోయేటోళ్ళు ఎవరయ్య మదానో నావయారి పోయేటి భూజన్న మదానో నావయారి ధనాదాన పోయినాడు మదానో నావయారి మల్లె చెట్టు ఎక్కినాడు నో నావయారి మల్లెలన్నీ కోసినాడు మదానో నావయారి మంచి మంచి మల్లెలన్నీ మదానో నావయారి దండవాడ గుచ్చినాడు మదానో నావయారి ఆ దండ ఎవరి మెడల మదానో నావయారి ఆ దండ రముని మెడల మదానో నావయారి. ఇట్లా పాడుకుంటాం సార్ మేము.
ఇట్లా వాడుకుంటారు.
ఇట్లా పాడుకుంటాం సార్.
ఇట్లా వాడుకుంటావు కానీ పాట ఏడ నేర్చుకున్నావు మరి?
పాట మా కాడనే నేర్చుకున్నాం సార్.
మంచిగా పాడుతున్నావు అక్క నువ్వు పాట. పాట నువ్వు సారు కాదు అనాల్సింది, తమ్ముడు అను. మంచిగా తమ్ముడు అనుకుంటా మంచిగా పాటలు పాడు, మంచిగా మాట్లాడుకుందాం, సరేనా?
సరే సార్.
ఏం చేస్తుంటారు ఇంట్లో? ఏం చేస్తుంటారా? ఎంతమంది ఉంటారు? ఏం పని చేస్తారు అసలు? ఏంది కదా?
మేము నాకు ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు కొడుకులు.
మా ఆయన, మేము మిసరగన్ల రాజేందర్ మా ఆయన, నా పేరు మిసరగన్ల మంజుల. మేము ముదిరాజు సార్. మాకు ఇద్దరు కొడుకులు. మా పెద్ద కొడుకు పెళ్ళి అయింది సార్.
పెళ్ళయిందా?
మా పెద్ద కొడుకు పెళ్ళి అయింది. నాకు ఒక మనవరాలు వచ్చింది, చనిపోయింది సార్. నా చిన్న కొడుకు చదువుకుంటాడు సార్.
ఏం చదువుతున్నాడు చిన్న అబ్బాయి?
Degree second year sir.
కాదక్క, మీరు సూన్నికేమో చిన్నగా కనిపిస్తున్నారు, మీ కొడుకుకు పెళ్ళయింది ఆల్రెడీ, మన్మరాలు.
చిన్న మనవరాలు వచ్చింది, జరిగిపోయింది సార్.
అవునా? మీ ఆయన ఏం చేస్తుంటారు?
మా ఆయన డ్రైవర్ పని చేసుకుంటాం సార్.
డ్రైవర్ పని చేస్తారు. అంటే బస్ డ్రైవరా?
లేదు sir, tipper driver, tractor driver ఏం చేస్తారు.
టిప్పర్ ఉందా మీకు?
లేదు సార్.
ట్రాక్టర్ ఉందా?
ట్రాక్టర్ లేదు, టిప్పర్ లేదు.
కాకపోతే వేరే వాళ్ళ దగ్గర పని చేస్తుంటాడు.
జీతం చేస్తాం సార్.
సరే, ఇంకొక మంచి పాట పాడతావు మళ్ళా?
పాడతాం సార్. ఆరతి వాలి మంగళ ఆరతి వాలి వీరుడా శ్రీశైలవాస ఇదిగో నివల్లి ఆరతి వాలి మంగళారతి వాలి వీరుడా శ్రీశైలవాస ఇదిగో నివాలి. బొగ్గులాకు జగ్గులాకు ఆరతి వాలి ఐలోని మల్లన్న నీకు ఆరతి వాలి. వేములవాడ రాజన్నకు ఆరతి వాలి ఆరతి వాలి మంగళారతి వాలి వీరుడా శ్రీశైలవాస ఇదిగో నివాలి. ఇట్లా పాడుకుంటాం సార్ మామూలుగా.
మీ ఇంటి దేవుడు మల్లన్న? మల్లన్న
మాకు అన్ని దేవతలు ఉన్నారు సార్, పోతే కదా.
శ్రీశైలం పోయిర్రు ఎప్పుడన్నా?
శ్రీశైలం పోలే కానీ కొమరవెల్లి పోయినాం సార్.
కొమరవెల్లి పోయిర్రు.
కొమరవెల్లి పోయినాం, వేములవాడ పోయినాం, భద్రాచలం పోయినాం, యాదగిరి గుట్ట పోయినాం.
జాతరలో ఏమన్నా కొనిస్తాడా మరి మీకు మీ ఆయన?
కొనిస్తారు సార్.
ఏం కొనిస్తాడు?
ఏ మామూలుగా ఏది ఇష్టం అంటే అదే కొనిస్తారు సార్.
మంచిగా చూసుకుంటాడా మరి?
మంచిగా చూసుకుంటాడు సార్.
మీ ఆయన పేరు ఏదో చెప్పినావు నాకు, ఏదైనా ఒక మంచి పాట పాడక్క మరి.
రాజేందర్ సార్. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టంజన్నకే ఉయ్యాలో, కొండగట్టంజన్నకే ఉయ్యాలో, కొండంత ముడుపులాట ఉయ్యాలో, నడుము నడుము వంచి నాట్లు వేయంగా నాటులో అంజన్న నాటుకున్నాడు, నాటులో అంజన్న నాటుకున్నాడు. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొండగట్టంజన్నకే ఉయ్యాలో, కొండగట్టంజన్నకే ఉయ్యాలో, కొండంత ముడుపులాట ఉయ్యాలో, గుండంలో స్నానాలే ఉయ్యాలో, గుడి చుట్టూ దండాలే ఉయ్యాలో.
అంజన్న గురించి పాట పాడినావు. సరే, మీకు వచ్చిన ఇంకొక మంచి పాట పాడండి అమ్మ.
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హర హర, నీ దయ ఉంటే చాలయా హర హర. నేను నేననే అహము, నాది నాదనే స్వార్థము, నేను నేననే అహము, నాది నాదనే స్వార్థము, కలిచితంబయ్యా ఈ జీవితం, ఇది మార్చతరమా బ్రహ్మకైనా. లయకారక లయకారక ఇక చాలుకా, లయకారక ఇక చాలికా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా.
ఈ పాట ఏడ నేర్చుకున్నావు అక్క? మంచిగా ఉంది.
ఇక్కడ నేర్చుకున్నాం సార్, మాకాన్నే మా భజన మండలిలోనే నేర్చుకున్నాం సార్.
భజన మండలిలో నేర్చుకున్నారు.
భజన మండలి నేర్చుకున్నాం.
మట్టిని చేసావా శివయ్య ఇందాక ఒక పాట పాడిరా, పాట మీకు బాగా మంచిగా పాడిర్రు ఇందాక.
పాడతాం
ఇప్పుడు వాడతారా మళ్ళీ మనుల కోసం?
పాడతాం సార్.
పాడండి అక్క.
మట్టి తీశావా మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా శివయ్య మనిషిగా చేశావా, మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిగా చేశావా. తల్లి గర్భముల నన్ను 9 నెలలు ఉంచావు, తల్లి గర్భముల నన్ను 9 నెలలు ఉంచావు, పిమ్మట నన్ను భూమిపై వేసి పువ్వులాగా త్రుంచేస్తున్నావు. మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిగా చేశావా.
ఈ పాట కూడా మీ భజన మండలిలో నేర్చుకున్నారు.
నేర్చుకున్నాం సార్.
అంటే మీరు భజన ప్రోగ్రామ్స్కి పోతూ ఉంటారక్క?
పోతాం సార్.
ఎంతమంది ఉంటారు మీ టీంలో?
మా టీంలో 50-60 మంది ఉంటాం.
50-60 మంది ఉంటారు. పేమెంట్ ఏమన్నా ఇస్తారా?
పేమెంట్ ఏం లేదు సార్, భక్తి కోసమే చేయడం.
భక్తి కోసం, దేవుని కోసం వెళ్తూ ఉంటారు.
దేవుని కోసం చెప్తాం.
ఒక్క టీంలో ఎంతమంది ఉంటారు అన్నారు?
ఒక టీంలో 15 మంది ఉంటాం.
15 మంది ఉంటారు. ఇంకా భజన చేసేటప్పుడు పాటలు పాడతారు కదా, మరి ఇంకొక మంచి పాట పాడతావా, భజన పాట?
దండము శ్రీ గణేశం నిమ్ము దండిగ గొల్చెదా, నామనంబున నిండు సమస్త విద్యలకై నీ సరి ఎవరు లేనే లేరుగా. ఖండితమేల స్వామిలా కర్మ ఫలంబులన్ ప్రారదోలగన్, రండిక దిక్కు నీవే మమ్ము రక్షణ చేయగా వేగిరం గరం మికన్. విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మమ్ము కాపాడవా, కరుణించవా మమ్ము కాపాడవా. పార్వతి తనయా గజానన, పాప వినాశక గజానన, ఈశ్వర పుత్ర గజానన, సిద్ధి వినాయక గజానన, మూషిక వాహన గజానన, మునిజన వందిత గజానన, ఆనంద రూప గజానన, ఆశ్రిత రక్షక గజానన.
భజన చేసేటప్పుడు ఫస్ట్ ఈ పాట పాడతారు.
పాడతాం.
ఈ పాట పాడినాక మిగతా పాటలు పాడుతూ ఉంటారు.
మిగతా పాటలు పాడుకుంటాం.
ఎక్కడెక్కడ చేసారు ఇప్పుడు భజన ప్రోగ్రామ్స్ మీరు?
మేము భజన మా ఊరు హనుమాన్ టెంపుల్ కాడ వారం వారం చేసుకుంటాం. వారానికి 2 సార్లు చేసుకుంటాం. మళ్ళీ మేము ప్రోగ్రాంలకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి పోతాం. భద్రాచలం పోయినాం, యాదాద్రి పోయినాం, ఇంకా సురేంద్రపురి పోయినాం, వేములవాడ పోయినాం. ఇక ఇట్లనే పోతాం.
పంపిస్తుంటాడు మీ ఆయన?
పంపిస్తాడు.
ఎందుకు మనకి పాటలు అవి ఇవి అని ఏమన్నా?
అన్నాడు.
ఏం పని చేస్తారు మీరు?
మేము కూలి పని ఎక్కువ, ఇక మాకు వ్యవసాయం తక్కువ, వ్యవసాయం లేదు, మునాభాలో పట్టుకొని చేసుకుంటాం.
కూలి పని. వ్యవసాయం లేదు, కౌలుకు కౌలుకే చేసుకుంటారు.
వ్యవసాయం లేదు, కౌలుకే, కౌలు పట్టుకుంటాం, కౌలు పట్టుకొని చేసుకుంటాం. ఇక మన పరిస్థితి అటు ఇటు కాని పరిస్థితులు ఉన్నాయి. ఇక మనం ఇబ్బందికరంగానే ఉన్నాం. ఇక ఏదో దేవుని మీద ఇష్టపడి మన భక్తి కోసం ఇక భక్తి భజనకు మాత్రం వద్దనడు, పోవాలంటాడు.
భజనకు మాత్రం ఖచ్చితంగా వెళ్తూ ఉంటారు.
వెళ్తాం. ఇంకా ఆయన కూడా వస్తాడు,
ఆయన కూడా పాటలు పాడతాడు.
ఆయన కూడా వస్తాడు.
పాడతాడా పాటలు?
ఇక పాటలు మామూలుగా కానీ వస్తాడు. భక్తి అంటే ఇష్టం, ఇక దేవుడు అంటే ఇష్టం. ఇక
సరే, ఇప్పుడు నీకు నచ్చిన పాట ఇంకోటి.
ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ, తపలా తాళము బట్టి కంజర చేతుల బట్టి భక్తి తోడనోరారా గానం చేస్తుంటే శివ, ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ. మూడు కనుల మూర్తివి ముంజయుండవు నీవు, ముక్తి ప్రసాదించుమని ముందుగా నిన్ను వేడుచుంటే ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ. వేములవాడలోన వెలసిన శ్రీరాజన్న లింగారూపములో నీవు దర్శనంబులిస్తుంటే ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ. మరువలేము మరువలేము ఏనాడు నీ భజన, విడువలేము విడువలేము ఏనాడు నీ చరణం, ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ. పరిపరి విధముల నీదు ప్రార్థనలు చేస్తుంటే ఎంత మధురము రాజేశ్వరా నీ భజన, ఎంత మధురము రాజేశ్వరా నీ స్మరణ.
అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్తారు, అన్ని పాటలు పాడతారు. ఇక భక్తికి సంబంధించి ఈ పాట రాదనేది ఏమి ఉండదు, అన్ని పాటలు పాడతారు.
ఇక అన్ని పాడతాం సార్, ఇక పాడతాం సార్, ఇక పాడతాం ఎక్కువ. ఈ ఈ జానపదాలు తక్కువ సార్, నాకు ఉన్న మాట చెప్తాను, జానపదాలు తక్కువ. ఇక ఈ భక్తి పాటలు అయితే ఎక్కువ.
గ్రేట్. అసలు ఈ రోజులలో కూడా జానపదాలు అవి ఇవి అని పాడుతున్నారు. భక్తి పాటలు పాడేటోళ్ళు చాలా తక్కువ మంది అయ్యారు.
ఇక భక్తి పాటలు అయితే పాడతాం అన్న,
కాకపోతే మీ ఊర్లో మొత్తం మాకు భక్తి పాటలే వచ్చు అంటున్నారు.
భక్తి పాటలు అయితే వస్తాయి. కుమాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది, అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, గమ్మత్తు చేస్తానన్నది. కుమాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది, అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, గమ్మత్తు చేస్తానన్నది.
సూపర్ అమ్మ, మంచిగా పాడిరు.
ఇక ఇదైతే పాడతాం సార్.
ఇంకేం పాటలు ఇప్పుడు చేనులలో పోయినప్పుడు అప్పటి వెనకటి పాటలు ముసలు పాడుతుండే కదా, అట్లాంటి పాటలు ఏం రావు ఇక.
మామిడి మామిడి కోలు నల్ల మామిడి కోలు ఎందుకు పిలిసేరు వలలో ఎలా పిలిసేరు వలలో. మామిడి మామిడి కోలు నల్ల మామిడి కోలు రజులు పిలిసేరు కోలు రావే మామిడి కోలు ఎందుకు పిలిసేరు కోలు ఎలా పిలిసేరు కోలు. సికంల పోయించి వెలలో సీటీ రాయించి వెలలో జల్లెట్ల పోయించి వెలలో జాబు రాయించి వెలలో ఇవి మా ఊరికి వెలలో ఇచ్చి వచ్చేవు వలలో ఇవి మా ఊరికి వలలో ఇచ్చి వచ్చేవు వలలో.
ఈ పాట అప్పుడు నేర్చుకున్న పాట.
నేర్చుకున్న పాట.
ఎవరి దగ్గర నేర్చుకున్నావు అక్క ఈ పాట?
ఇక మా అక్కలు మా చెల్లెళ్ళ దగ్గర, ఇక సాటోళ్ళ దగ్గర, మా అమ్మ మా వాళ్ళ దగ్గర.
ఇప్పుడు జానపదం పాట, జానపదం అంటేనే ఊర్లల్లో పెళ్ళిళ్ళైనా కానీ, హోలీ పండగలైనా సరే, ఏ పండగలైనా సరే, ఏ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా పాటతోనే ఉంటుంది చాలా వరకు అయితే.
ఇక అప్పుడు సార్ అన్న
ఇప్పుడు పెళ్ళి ఉందంటే పాటలు పాడుతూనే ఉంటారు. అట్లా పెళ్ళిళ్ళ పాటలు కానీ హోలీ పండుగ పాటలు కానీ అట్లాంటివి ఏమన్నా వచ్చాక మీకు?
ఓలీ ఓలీలా రంగా ఓలి చమ్మకే లీలా ఓలి ఓలీ ఓలీలా రంగా ఓలి చమ్మకే లీలా ఓలి గౌడాసాని గౌడాసాని ఓలి చమ్మకే లీలా ఓలి గౌడెటు పోయిండమ్మా ఓలి చమ్మకే లీలా ఓలి తాటి చెప్పులు తోడుకొని ఓలి చమ్మకే లీలా ఓలి తాలుగియా పోయిండమ్మా ఓలి చమ్మకే లీలా ఓలి ఓలి ఓలీలా రంగా ఓలి చమ్మకే లీలా ఓలి గౌడాసాని గౌడాసాని ఓలి చమ్మకే లీలా ఓలి గౌడటు పోయిన్ ఓలి చమ్మకే లీలా ఓలి ఈత చెప్పులు తొడుక్కొని ఓలి చమ్మకే లీలా ఓలి ఈదులు గియ్యా పోయిండమ్మా ఓలి చమ్మకే లీలా ఓలి.
మీ కొడుకులు ఉంటారు కదా అక్క మీ ఇంట్లో, ఏమంటారు మరి మీరు పాటలు పాడుతుంటే?
మా కొడుకులు మా అమ్మకు భజన అంటే ఇష్టం, ఏమైనా భజన పోతుంది పాటలు కావాలి అంటారు.
ఏ ఎందుకు పోతావమ్మా, ఏమొద్దు అది ఇది అని చెప్పి ఎప్పుడన్నా అన్నారా?
అద్దన్నారు నన్ను వాళ్ళు, అద్దన ఎంకరేజ్ చేస్తారు,
పొమ్మని చెప్తారు. దేవుని పాటలు భజన మంచి మంచి పనే కాబట్టి పొమ్మని చెప్తారు.
పొమ్మంటారు పొమ్మంటారు.
పొమ్మని చెప్తారు. ఎప్పుడైనా పని ఉంది ఇటు భజన ఉంది అంటే పని కోతావా భజన కోతావా?
పని ఉంటే పని తక్కువ, భజనకే పోవాలనిపిస్తుంది.
ఇక పని ఇవాళ కాకపోతే రేపు చేసుకుంటాం కదా, ఈ భజన ఉన్నప్పుడు పోవాలని ఇక పోతాం.
ఇక అటు సైడే పోతారు. ఇంకా జానపద పాటలు ఏమొచ్చమ్మా మీకు?
ఇక ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ తీసుకుంటే కూడా పని ఇడిచి పెట్టుకొని వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటారు.
పాట మీద ఉన్న ఇష్టంతో జానపద పాటలు ఇంకేం వచ్చమ్మా?
ఇక మీరు పనులు వదిలిపెట్టుకొని ఇంత దూరం వచ్చిండ్లు.
అవును
ఇక మేము మా ఊళ్ళో మేము ఒక్కరోజు ఉండకపోతే ఎట్లుంటుంది?
అవును, కరెక్టే. చూసి రామ్ ఎంత మంచిగా ఆలోచించిందో, మీరు మా కోసం అంత దూరంకే వచ్చారు.
అక్కడ ఉంటే వచ్చిండ్రు మీరు.
నిజంగా ఈ ఊరు ఒకసారి మీరు మ్యాప్లో కొట్టి చూడండి ఎంత లోపలికి ఉందంటే కనీసం రోడ్లు కూడా సరిగ్గా లేవు. అయినప్పటికి కూడా మాకు తెలిసిన వాళ్ళు వీళ్ళ గురువు గారు తీసుకొచ్చారు ఇంత దూరం. ఎందుకంటే టాలెంట్ ఉంది, ఎంకరేజ్ చేయాలి, అవకాశాలు ఉన్నోళ్ళకే కాదు అవకాశాలు లేని వాళ్ళకి కూడా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చినాం.
మేము అప్పుడు
సో ఇక్కడ మంచి మంచి పాటలు పాడిపిస్తాం, అట్లనే వాళ్ళ లైఫ్ ఎట్లా ఉందో అందరిని అడిగి తెలుసుకుందాం. మరి మీరైతే మొత్తం చూడండి అసలు ఇంటర్వ్యూ. ఇంకా అమ్మ ఏం పాటలు పాడుతుంది, ఇంకేం పాటలు ఉన్నాయో అడిగి పాడిపించుకుందాం, ఇంకా ముచ్చట కూడా పెట్టుకుందాం. ఇంకొక మంచి పాట పాడదాం.
ఇంకా మా కోలాట బృందం తయారవుడుకు మా గురువు గారు నీలం సాంబయ్య గారు మా గురువు గారు అప్పుడు మా కోలాట బృందాన్ని తయారు చేసిండు. కన్యా సాంబయ్య గారు తయారు చేసిండు. మా అధ్యక్షులు మన తరాల రాజమౌళి గారు మా భజనకు కోలాటానికి అధ్యక్షులు. మళ్ళా సెకండ్ జనగాం యశోద గారు ఆమె భజనకు తయారు చేసింది. ఇక వీళ్ళు ముందుపడి ఈ కార్యక్రమాలన్నీ చేసుట్లా మమ్మల్ని అందరినీ జమ చేసి ఈ మండలం ఈ భజన మండలి తయారు చేసి ఈ కోలాట మండల కోలాట బృందాన్ని తయారు చేసి మమ్మల్ని అందరినీ ఇక ఇంత దాకా తీసుకొచ్చిండ్రు. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
కృతజ్ఞతలు చెప్తున్నావు, మంచిగానే ఉంది అని. మరి ఇప్పుడు నువ్వు భజన అన్నావు, జానపదం పాటలు వచ్చాను, కోలాటం అన్నావు. కోలాటం పాటలు ఎట్లుంటాయి? ఇక పాట పాడారంటే దుంకుడు ఆడుడే ఉంటుంది. మరి కోలాటం పాట పాడతావు ఒకటి మంచి?
కృష్ణ నువ్వెందు కుమా గొల్ల బామలతో లొల్లిదే కుమా, కృష్ణ నువ్వెందు కుమా గొల్ల బామలతో లొల్లిదో కుమా, అమ్మా నేనెందు బోనులే గొల్ల బామలతో లొల్లిదేనులే, అమ్మా నేనెందు బోనులే గొల్ల బామలతో లొల్లిదేనులే. ఆ పొన్న చెట్టెక్కింది నువ్వేనట, పొన్న పూలన్నీ తెంపింది నువ్వేనట, పొన్న చెట్టెక్కింది నువ్వేనట, పొన్న పూలన్నీ తెంపింది నువ్వేనట, కృష్ణ నువ్వెందు కుమా గొల్ల బామలతో లొల్లిదే కుమా, అమ్మా నేనెందు బోనులే గొల్ల బామలతో లొల్లిదేనులే. మామిడి చెట్టెక్కింది నువ్వేనట, మామిడి కాయలన్నీ కోసింది నువ్వేనట, కృష్ణ నువ్వెందు కుమా గొల్ల బామలతో లొల్లిదే కుమా, అమ్మా నేనెందు బోనులే గొల్ల బామలతో లొల్లిదేనులే. నిమ్మ చెట్టెక్కింది నువ్వేనట, నిమ్మ పనులన్నీ తెంపింది నువ్వేనట, ఆ నిమ్మ చెట్టెక్కింది నువ్వేనట, నిమ్మ చెట్టెక్కింది నువ్వేనట, నిమ్మ చెట్టెక్కింది నువ్వేనట, నిమ్మ పండ్లన్నీ తెంపింది నువ్వేనట, కృష్ణ నువ్వెందు కుమా గొల్ల బామలతో లొల్లిదే కుమా, అమ్మా నేనెందు బోనులే గొల్ల బామలతో లొల్లిదేనులే, అమ్మా నేనెందు బోనులే, అమ్మా నేనెందు బోనులే, అమ్మా నేనెందు బోనులే, గొల్ల బామలతో లొల్లిదేనులే, కృష్ణ నువ్వెందు బోకుమా, గొల్ల బామలతో లొల్లిదే కుమా.
మంచిగా ఉంది కన్నయ్య గురించి పాట పాడినావు. ఈ పాట అర్థమైందమ్మా అసలు?
ఇక కృష్ణుడు కొంటె పనులు చేసే కృష్ణయ్య. ఇక వాళ్ళ వీళ్ళ చెట్లకి పూలు గిట్ల తెంపుకొస్తే, పండ్లు తెంపుకొచ్చి ఆడబోతే వాళ్ళు కోప్పడతారు కదా, తల్లి నచ్చి తల్లిని కోప్పడతారు.
అట్లా పోకు మళ్ళా నన్ను తిట్టిపియకని చెప్పి.
తిట్టిపియ్యకు బిడ్డ, మా సందాల మనం ఉండాలి, మన ఇంట్లో మనం ఉండాలని తల్లి చెప్పుకుంటుంది. ఇక ఈ కొడుకు కొంటె పనులు చేసే కొడుకేనా, ఈ చెట్టు ఎక్కుతాడు, ఆ చెట్టు ఎక్కుతాడు, ఎదురైన లొల్లులు తెస్తాడు, గొల్ల బామలతో తిరుగుతాడు.
మీ కొడుకులు ఎప్పుడన్నా తప్పు చేసినట్టు అనిపిస్తే చెప్తారా మరి మీరు?
ఇవి చెప్తాం సార్, మనం చెప్తే వాళ్ళు ఇప్పుడు జనరేషన్ వినే జనరేషన్ కాదు కదా అన్న.
అవును. చదువుకున్నారమ్మ మీరు?
నేను చదువుకోలేదు.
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 వీళ్ళు ఏబిసిడీలు ఇట్లా ఏమన్నా నేర్పిస్తారా మరి పిల్లలు?
నే
ఇప్పుడు డాక్టర్ గ్రూప్లు అవి ఇవి ఉంటాయి, సంతకం పెట్టాలంటే ఇప్పుడు పేరు రాయాలని చెప్తున్నారు, అట్లా రాస్తారా మీ పేరు?
రాస్తాం. మా పేరు రాయొచ్చు, మామూలుగా చిన్న చిన్నగా తెలుస్తుంది.
చదువుకోలేరు కానీ పేరు రాయొచ్చు, చిన్న చిన్నగా అర్థమవుతుంది.
అప్పుడు ఆ రోజుల్లో నేను చిన్నప్పుడు ఒక తరగతి రెండో తరగతి చదువుకున్నాం అంతే. ఇక అంతమందం ఇప్పుడు కొద్ది కొద్దిగా వస్తుంది. ఇక పూర్తిగా బస్ బోర్డు ఎవరన్నా అడగకుండా వస్తుంది.
బస్ బోర్డు చదువుతారు, చదువుకోలే కానీ బస్ బోర్డు చదువుతారు,
బస్ బోర్డు వస్తుంది, బస్ బోర్డు చదువుకుంటాం. కొద్దిగా ఏమన్నా చిట్టీలు గిట్టీలు ఉన్నా ఏది ఉన్నా కొద్దిగా తెలుస్తుంది, అప్పటికి అర్థమవుతుంది.
అర్థమవుతుంది. ఎట్లా మరి చదువుకోలేరు కదా మీరు?
మామూలుగా ఇక అప్పుడు చదువు అంత అది ఒకటో తరగతి రెండో తరగతి. ఇప్పుడు నా పెద్ద 10 చదివిన పిల్లలంతా ఇప్పుడు ఆ చదువు మంచిగా నేర్చుకున్నాం అప్పుడు.
అప్పుడు ఆ చదువు మంచిగా నేర్పిస్తుండే,
ఇప్పుడు 10 చదివిన పిల్లలు కూడా ఇప్పుడు ఏమైనా సెల్లులు వత్తుడు అటు ఇటు చిల్లరేసాల పడతాను.
ఇప్పుడు గదే. అప్పుడు మీకు ఫోన్లు ఉంటుండేనా?
ఫోన్లు లేవు అన్న, ఫోన్లు లేవు, లేదు మాకు టచ్ సెల్ లేదు నాకు.
ఫోన్లు లేవు. ఇప్పటికి టచ్ ఫోన్ ఉందా మరి మీకు? మరి మా వీడియో యూట్యూబ్లో వస్తుంది, ఎట్లా చూసుకుంటారు మీరు?
ఇక మా పిల్లలు చూపించారు నాకు, పిల్లలు చూపిస్తారు,
మీ పిల్లలు చూపిస్తారు. మీ పిల్లల దగ్గర ఫోను మెయింటైన్ చేయొచ్చా మీకు?
పిల్లల దగ్గర ఫోన్ నాకు చూపిస్తారు. ఇక నాకు మెంటన్ అంటే ఎక్కువ సెల్ టచ్ సెల్ చేతులు ఉంటే మెంటన్ చేస్తాం. ఇక అది లేనిది.
మంచిగా వీడియో వస్తుంది, నువ్వు పాటలు పాడినావు కదా ఇవన్నీ యూట్యూబ్లో వీడియో వస్తుంది. మంచిగా ఎవరన్నా అడిగిరు అనుకో, ఏడికి పోయినా సరే, నువ్వు బస్ ఎక్కినా సరే, నేను ఇట్లా పాటలు పాడినా ఇంటర్వ్యూ ఉందని Valayam TV అని చెప్పు వాళ్ళకు. మంచిగా వాళ్ళు ఓపెన్ చేసుకుంటారు, నీ వీడియో చూస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు.
ఇప్పుడు
అట్లనే
ఈ ఛానల్ పేరు ఏందన్నా?
Valayam TV.
Valayam TV.
ఇంకొక మంచి పాట పాడతావు మనోళ్ళ కోసం.
ఎంత మధురము కన్న తల్లి ప్రేమ కన్న ఖర్జూరా ఫలము కన్న ఎంత మధురము ఓ రామా నీ నామస్మరణ ఎంత మధురము. అరటి పండ్ల తీపి కన్న హంగూరా రసము కన్న, అరటి పండ్ల తీపి కన్న హంగూరా రసము కన్న ఎంత మధురము ఓ రామా నీ నామస్మరణ ఎంత మధురము.
ఎంత మధురం ఎంత మధురం ఎంత మధురమో రామా, ఎంత మధురము ఓ రామా, నీ నామస్మరణ ఎంత మధురము.
రాముని గురించి పాట ఇది.
రాముని గురించి పాట.
మంచిగా పాడుతున్నావు, చదువు లేకపోయినా కానీ బస్ బోర్డు చూస్తావంట, మంచిగా చిట్టీలు చూస్తా అంటున్నావు. ఇక వాళ్ళని వీళ్ళని అడిగేది ఏం లేదు, జర్ర ఇంగ్లీష్లు ఉంటేనే అర్థం కాదు కావచ్చు.
ఏం లేదు. ఇంగ్లీష్లో ఉంటే అర్థం కాదు.
ఏబిసిడీలు వచ్చా?
ఏబిసిడీలు కూడా వస్తాయి.
ఒకసారి చెప్పమ్మా, ఎన్ని వస్తాయి నీకు? చెప్పు చెప్పు, వింటా నేను, చెప్పు. నిజంగానే నీకు ఏం దాకా వస్తా అందాక చెప్పమ్మా, ఎందుకంటే నువ్వు చదువుకోలే అన్నావు కదా. ఏబిసిడీలు వచ్చంటే గ్రేట్ కదా, ఒకసారి నేను వింటా అందుకు అడుగుతున్నా.
చదవాలనా సార్? చదవాలనా? A B C D E F G H I J K L N O P Q R S T V U W X Y Z.
Super super. కొంచెం అటు ఇటు అయినా కానీ మంచిగా చెప్పినావు. ఏంటంటే అప్పుడు నేను మా ఇంటి దగ్గర వేరే పిల్లవాడు ఉంటాడు, 6వ తరగతి చదువుకుందంట.
సరే.
ఇక చదువు అబ్బుతలేదని చెప్పేసి చదువుడు మానేసిండు. మొన్న అడిగిన ఏబిసిడీలు వచ్చారా అంటే వచ్చా అన్నాడు. చెప్పమంటే డిఎఫ్ వరకే చెప్తున్నాడు కానీ ఇంకా మిగతా చెప్తలేడు. రాసి చూపిరా అంటే హెచ్ వరకు రాసిండు అంతే.
అయితే రందుల పడడం అంతా సమస్యలు మంచిగా లేక రందుల పడి పాటలు కూడా చాలా మర్చిపోయినాం అన్న. ఇక మా మనవరాలు చచ్చిపోయి ఇప్పుడు 5-6 నెలలు ఏడుపుల విన్నే ఉన్నా.
ఎట్లా చనిపోయింది మీ కొడుకు కూతురు?
ఇక నాకు ఈ మధ్యలో చాలా రోజులే పాటలు అన్నదే వదిలిపెట్టిన, ఏ వారం అంతా ఆగమాగం ఉన్నది.
మీ కొడుకు వాళ్ళ కూతురు చనిపోయింది అన్నారు కదమ్మా, ఏమైంది, ఎందుకు చనిపోయింది?
చనిపోయింది. ఇక 3 నెలల పిల్ల, 3 నెలలకు ఇక అది ఏదో అది అంత చేతబడి ఏదో చనిపోయింది. మంచిగా నెలలు మంచిగానే మోసింది, మంచిగానే వేటు మంచిగానే పుట్టింది, కానీ ఇక చనిపోయింది అన్న. చనిపోతే ఇక పిల్లలకు చెప్పుకునే పెళ్ళి అయింది, తొందరనే కాన్పు అందింది, కానీ కాకపోతే ఇక మిస్ అయింది అమ్మాయి పాప.
Okay okay.
ఇక ఇన్ని రోజులు అంత రందులు రందులనే ఉన్నా. ఇక ఇప్పుడు
ఏదన్నా జరిగిందంటే ఏది జరిగినా మనం మంచి కోసం అనుకోవాలంతే.
ఇక ఏడికైనా నువ్వు రావాలి రావాలని మా అధ్యక్షుడు మా గురుగారు అంటాడు కాబట్టి తప్పకుండా రావాలని, నువ్వు ఉండాలి అట్లా అంటారు.
మీ గురువు గారు చెప్తున్నారు కాబట్టి.
అంటే ఇక
సరే అమ్మ, ఇప్పుడు చివరికి ఒక మంచి పాటతో క్లోజ్ చేసుకుందాం. ఇక మనకు కూడా టైం అయిపోతుంది, మొగులవుతుంది, వర్షం కూడా పడేటట్టుంది. ఒక మంచి పాట పాడు మళ్ళీ.
పొదల పొదల గట్ల నడుమ స్వామి అంజన్న నీవు పొడిసినావు పొద్దువలే స్వామి అంజన్న నీవు మాకన్నా తండ్రి నీవే స్వామి అంజన్న నీవు మా కంటి పాప నీవే స్వామి అంజన్న నీ రాములకు బంటువట స్వామి అంజన్న నీవు రాజ్యాలకు దేవునివే స్వామి అంజన్న నీవు పొదల పొదల గట్ల నడుమ స్వామి అంజన్న నీవు పొడిసినావు పొద్దువలే స్వామి అంజన్న నీవు ఎండలోన నీడ తీరు స్వామి అంజన్న నీవు వెంట ఉండి బ్రోవుమయ్య స్వామి అంజన్న నీవు.
మంచిగా ఉంది. ఈ పాటలు నేను ఇంకో పాట పాడాలా?
పాడు.
పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో పొడిసెనొక్క సందమామ నాగమల్లే దారిలో, పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో పొడిసెనొక్క సందమామ నాగమల్లే దారిలో, నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో లోకానికి సందమామ నాగమల్లే దారిలో, నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో లోకానికి సందమామ నాగమల్లే దారిలో. ఎట్లుందమ్మా? మంచిగా వాడిందా నీ లెక్క?
బాగా పాడింది.
చూసిరు కదా, అమ్మ అయితే మంచిగా పాటలు పాడింది. ఆమె పాడిన పాటలు నాకైతే మంచిగా అనిపించినాయి. మంచి మంచి ముచ్చట్లు చెప్పింది, మంచిగా పాటలు పాడింది, మధ్యలో ఏబిసిడీలు కూడా చెప్పింది. సో చూసిరు కదా ఇంటర్వ్యూ ఎట్లా అనిపించిందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.